మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో Chari U P V C windows and doors.
Hi hello నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. పేకాట మోజులో గొలుసు దొంగగా మారాడు ఒక స్టూడెంట్. పేకాటకి బానిసై అప్పుల పాలై దొంగతనాలు చేస్తూ ఇప్పుడు జైలు పాలయ్యాడు ఆ స్టూడెంట్. అసలు ఎవరు ఆ స్టూడెంట్, ఏంటా కదా, అసలు ఏం జరిగింది అనే విషయాలన్నింటి కూడా ఒకసారి తెలుసుకుందాం. ఇప్పుడు కరీంనగర్కి చెందిన కాలువరాజు అనే ఈ స్టూడెంట్ డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. సో ఈ చదువుతున్న క్రమంలోనే పేకాటకి బాగా బానిసయ్యాడు. ఎప్పుడు కూడా కార్డ్స్ ఆడుతూ దగ్గర దగ్గర లక్ష వరకు అప్పు చేయడం జరిగింది. సో ఆ అప్పు తీర్చడానికి వేరే దారి లేక దొంగతనాలకి పాల్పడుతూ ఇప్పుడు జైలు పాలవ్వాల్సి వచ్చింది ఆ స్టూడెంట్ కాల్వరాజు అనే వ్యక్తి. ఈ నెల ఇరవై ఎనిమిదిన సుల్తానాబాద్ మండలం నీరుకుల్ల రహదారిలో ఒక మామిడి పళ్ళు అమ్ముతున్న మహిళ మెడలో నుంచి చైన్ లాక్కొని దొంగతనానికి పాల్పడి పరారయ్యాడు ఈ కాల్వరాజు అనే స్టూడెంట్. ఇక వివరాల్లోకి వెళ్తే సుల్తానాబాద్ శివార్లోని ఒక మామిడి తోటని లీజ్కి తీసుకొని ఇక్కడ ఒక పళ్ళ వ్యాపారం చేస్తున్నాడు శ్రీనివాస్ అనే వ్యక్తి. సో ఆ మామిడి పళ్ళను కూడా తీసుకొచ్చి ఆ రోడ్డు పైన రహదారి పైన ఒక సైడ్కి పెట్టుకొని ఆ తోట నుంచి డైరెక్ట్ అక్కడే అమ్ముతూ ఉంటారు వీళ్ళు. అయితే శ్రీనివాస్ చెల్లెలు రమ్య ఆ మామిడి పళ్ళను అక్కడ రోడ్డు పక్కన ఉంటూ ఆమె విక్రయిస్తూ ఉంటారు. ఆ విక్రయిస్తున్న క్రమంలో ఈ కాల్వరాజు అనే ఈ స్టూడెంట్ అటువైపు బైక్ పై వెళ్ళాడు. సో చూడడం జరిగింది, ఆమె ఒంటరిగా ఒక్కతే లేడీ ఉంది, సో పళ్ళు అమ్ముతూ ఉంది. సో గమనించాడు, లేడీ ఒక్కతే ఉంది, చుట్టుపక్కల ఎవరు లేరు. సో వెళ్ళి ఆమె దగ్గరికి వెళ్ళి ఆ మామిడి పళ్ళు కొంటున్నట్టుగా కాసేపు నటించాడు. ఆమెతో రెండు మూడు మాటలు కలిపాడు. సో కొంటున్నట్టే యాక్ట్ చేసి వెంటనే ఆ మహిళ మెడలో ఉన్న రెండు తులాల పుస్తెల తాడును లాక్కొని ద్విచక్ర వాహనంపై పారిపోవడం జరిగింది. సో అయితే వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం సుల్తానాబాద్ పోలీసులు ఒక బృందంగా ఏర్పడి సీసీ కెమెరాలు అన్ని చెక్ చేయడం జరిగింది. మరి ఎవరు ఏంటి అనే విషయాలు సో వాళ్ళు గుర్తించడం జరిగింది ఈ అబ్బాయి కాల్వరాజు అనే పర్సన్. సో కరీంనగర్కి చెందిన ఈ కాల్వరాజు. అయితే ఈ పోలీసులు ఈ చెకింగ్ చేస్తున్న క్రమంలో మొన్న కరీంనగర్ బైపాస్లో ఈ అబ్బాయి బైక్ మీద అటు ఇటు కొంచెం అనుమానాస్పదంగా కనిపించడం జరిగింది. సో వెంటనే పోలీసులు తనను అదుపులోకి తీసుకొని ఏంటి అంటే అప్పుడు ఈ దొంగలించిన పుస్తెల తాడుని కరీంనగర్లో అమ్మడానికి వెళ్తున్నట్టు ఆ అబ్బాయి చెప్పి ఒప్పుకోవడం జరిగింది. సో ఇది ఒక డిగ్రీ చదివే స్టూడెంట్ ఒక పేకాటకి బానిసై అప్పు చేసి అప్పు తీర్చడానికి వేరే దారి లేక ఇలా దొంగతనాలకి పాల్పడుతూ ఇప్పుడు జైలు పాలు అవ్వాల్సి వచ్చింది. ఈ అబ్బాయి ఇంతకు ముందు ఇదే తరహాలో పెద్దపల్లిలో కూడా ఒక ఆవిడ మెడలో నుంచి కూడా సేమ్ గొలుసు దొంగతనం చేయడం జరిగింది. సో ఈ పేకాట అనేది ఒక వ్యసనం. ఒక్కసారి అలవాటైతే అది ఒక వ్యసనం లాగా ఎప్పుడూ ఆడాలనిపిస్తూనే ఉంటది స్టూడెంట్స్ కి. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. పేరెంట్స్ మీరు కూడా ఎప్పటికప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటి అని ఒకసారి గమనిస్తూ ఉండండి. సో స్టూడెంట్స్ మీరు కూడా చదువుకుంటున్నారు, ఓ- ఒకటికి పదిసార్లు ఆలోచించండి ఏం చేస్తున్నాం ఏంటి అని. ఇలాంటి గేమ్స్కి, పేకాటకి, వీటికి వ్యసనంగా అలవాటైతే అది వ్యసనంగా మారిపోతుంది. ఆ తర్వాత మీరు వదిలించుకోవాలనుకున్నా కూడా ఆ అలవాటు అనేది మానదు. సో ఫస్ట్ వెళ్ళే ముందే జాగ్రత్తగా, ఇలాంటి జోలికి వెళ్లకుండా జాగ్రత్తగా ఉండని హెచ్చరిస్తూ కెమెరా పర్సన్ ప్రవీణ్తో లావణ్యారెడ్డి, sumantv karimnagar.